హాయ్ ఎవ్రీవన్, దసరా నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాల్లో ఈరోజు ఆరవ రోజు. ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మికి ఈరోజు ధరించవలసిన వస్త్రం రంగు గులాబీ రంగు. అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం పారాయణం చేయటం వల్ల ఎంతో శుభప్రదం. భక్తులకు కోరిన కోరిక తీరుతుందని అభిప్రాయపడతారందరూ. ఈరోజు శ్రీ మహాలక్ష్మి అవతారం రోజు శ్రద్ధగా పూర్ణాలు, క్షీరాన్నము, రవ్వ కేసరి చేసి పెట్టచ్చు. నేనైతే ఈరోజు అమ్మవారికి రవ్వ కేసరి నివేదించాను. చేసుకోవడం చాలా ఈజీ అండి. కొన్ని సింపుల్ టిప్స్ పాటిస్తే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది రవ్వ కేసరి. రవ్వలాగా బాగా ఉంటుంది, ముద్ద అవ్వకుండా. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అవి తీసి వేరే ప్లేట్లో పెట్టుకునేసి రవ్వ యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ రవ్వ యాడ్ చేశాను. ఆ రవ్వ మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి కంపల్సరీ. అంటే రవ్వ బాగా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడు ఈ రవ్వ కేసరికి టేస్ట్ బాగా వస్తుంది. రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కూడా హాట్ వాటర్. హాట్ వాటర్ వేయడం వల్ల ఆ రవ్వ పూస పూసగా బాగా తెలుస్తుంది. అదే చల్లని వాటర్ వేసామనుకోండి మనము, అది ముద్దగా అయిపోతుంది, అంటే చతికిల పడిపోతుంది, ముద్ద ముద్దగా అలా అనిపిస్తుంది, నోటికి చుట్టుకుంటుంది, రవ్వలాగా తెలియదన్నమాట. అందుకోసం కంపల్సరీ హాట్ వాటరే యాడ్ చేయాలి. ఆ తర్వాత కన్సిస్టెన్సీ బాగా వచ్చింది అనుకున్నప్పుడు ఒక కప్పుకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. మీరు కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళైతే తక్కువ కూడా వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కప్పుకి కప్పు మంచి కొలత అండి, కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను, because ఆ ఫీల్ మంచిగా అనిపిస్తుంది, అందుకే అది మీ ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది. తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకొనేసి యాలకుల పొడి, ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నామంటే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఈ టిప్స్తో ఈ తీరులో మీరు చేశారంటే రవ్వ కేసరి చాలా అంటే చాలా మంచిగా వస్తుంది, హోటల్ స్టైల్లో వస్తుంది.